పాలనలో సాంకేతిక పరిజ్ఞానం వినియోగించుకుంటూ దూసుకువెళుతున్న ముఖ్యమంత్రి వచ్చే ఎన్నికల నాటికి కలల ప్రాజెక్టు పూర్తి చేయాలని సంకల్పించారు. ఏదేమైనా రాజధాని అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలని గట్టి పట్టుదలతో ఉన్నారు. ఒక్కొక్కటిగా అడ్డంకులన్నీ తొలగించుకుంటూ ముందుకు సాగాలని యోచిస్తున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అన్ని సర్వేల్లోనూ ప్రజల నుంచి సంతృప్తికర స్థాయిలోనే నివేదికలు అందుతున్నా ముఖ్యమంత్రి మాత్రం ఇంకా అసంతృప్తితోనే ఉన్నారు. ప్రజల సంతృప్తి స్థాయిని అనుకున్న విధంగా అందుకోలేకపోయామని సన్నిహితుల వద్ద ఇటీవల పదే పదే అభిప్రాయపడుతున్నారు. అనేక అంశాలపై దృష్టి పెట్టి అరకొర ఫలితాలు రాబట్టడం కంటే కీలకమైన రెండు అంశాలపై పూర్తిస్థాయి దృష్టి కేంద్రీకరించి విజయవంతం చేయాలన్న ఆలోచనలో చంద్రబాబు ఉన్నట్లు తెలుస్తోంది. మిగిలిన విషయాలను మంత్రులకు అప్పగించి ఆ ముఖ్యమైన విషయాలను మాత్రం లక్ష్య సాధనకు అనుగుణంగా తానే స్వయంగా పర్యవేక్షించాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. అందులో ఒకటి పోలవరం నిర్మాణం కాగా రెండోది రాజధాని నిర్మాణం. తెలుగు ప్రజల జీవనాడిగా భావిస్తున్న పోలవరాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ రెండు వేల పద్దెనిమిది నాటికి పూర్తి చేసి మూడు దశాబ్దాలకు పైగా ఏ ప్రభుత్వాలు చేయని పనిని చేసి చూపించాలనే కృతనిశ్చయంతో ముఖ్యమంత్రి ఉన్నారు. తద్వారా రైతుల సంతృప్తి స్థాయిని మరింత మెరుగుపరచవచ్చనే భావన కనిపిస్తోంది. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కేంద్రంతో సఖ్యతగా ఉండటానికి ఇదే కారణమని తెలుస్తోంది. అందువల్లే పోలవరానికి కేంద్రం వంద శాతం నిధులు కేటాయించిందని, ప్రాజెక్టు నిర్మాణానికి పదే పదే అడ్డు తగులుతున్న ఒడిశాను కేంద్రం ద్వారానే నియంత్రించాలన్న భావనలో చంద్రబాబు ఉన్నారు. ప్రాజెక్టు పనులు మరింత వేగంగా పూర్తి చేసేందుకు ఇకపై ప్రతి సోమవారం సమీక్ష నిర్వహించనున్నారు. ప్రాజెక్టు కోసం రెండు వేల పద్నాలుగు తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసిన సొమ్మును తాజా ఎస్ఎస్ఆర్ ప్రాతిపదికన చెల్లించాలంటూ సీఎం మోదీకి లేఖ కూడా రాశారు. అపెక్స్ కౌన్సిల్ సమావేశంలోనూ పోలవరం విషయంపై కేంద్ర మంత్రి ఉమాభారతితో సీఎం చర్చించనున్నారు. రాష్ట్రం యావత్తు ఎదురుచూస్తున్న మరో అంశం అమరావతి నిర్మాణం. వచ్చే ఎన్నికల నాటికి రాజధానికి ఓ రూపు తీసుకురావాలని సీఎం పట్టుదలతో ఉన్నారు. అందుకనుగుణంగానే దసరా నుంచి నూతన సచివాలయం కేంద్రంగానే పాలన సాగించేలా ఏర్పాట్లు ముమ్మరం చేశారు. ఇప్పటికే ఆర్థిక మంత్రి యనమల అన్ని సమీక్షలను వెలగపూడి నుంచే నిర్వహిస్తుండటంతో కొంత పాలనా వాతావరణం నెలకొంది. అక్టోబర్ మూడు నుంచి వెలగపూడి కేంద్రంగా కార్యకలాపాలు సాగేలా అధికారులు సైతం చర్యలు తీసుకుంటున్నారు. హైదరాబాద్ సచివాలయంలోని అన్ని ప్రభుత్వ శాఖలు, అధికారులు, సిబ్బంది అక్టోబర్ మూడు కల్లా తప్పనిసరిగా వెలగపూడి చేరుకోవాలని నిర్దేశించారు. కుటుంబాలను తరలించుకునేందుకు వీలుగా ప్రభుత్వం కల్పిస్తున్న వారం రోజుల సెలవు సైతం అక్టోబర్ మూడు కల్లా పూర్తి కావాల్సిందేనని నిర్ణయించారు. దీనికి సంబంధించిన ముసాయిదాపై సోమవారం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎస్పీ టక్కర్ వద్ద సమావేశమై తుది నిర్ణయం తీసుకోనున్నారు.
ముఖ్యమంత్రితో పాటు పాలన మొత్తం అమరావతి కేంద్రంగా ప్రారంభమైతే అందుకు తగ్గట్టుగానే అమరావతి నిర్మాణం, ఆ ప్రాంతంలో మౌలిక సదుపాయాల కల్పనలోనూ వేగం పుంజుకుంటుందన్నది ముఖ్యమంత్రి అంచనా.